ఇది కదా ఆఫర్ అంటే. ఇప్పుడు ఎంత కొంటే అంత free. VRR fine silver jewellery, Jubilee Hills check post, Hyderabad.
నమస్కారం, welcome to SumanTV. నేను గీతాంజలి. ప్రస్తుతం మనతో పాటు శ్రీ దివ్య విశ్వశక్తి పరివార్ ప్రచార వ్యవస్థాపకులు ఓం స్వరూప్ గురువు గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం అండి.
శుభమస్తు తల్లి.
గురుగారు, మెడిటేషన్ చేస్తే చాలా ప్రశాంతంగా ఉంటుంది, మంచి హెల్దీ లైఫ్ ఉంటుంది, పీస్ఫుల్ లైఫ్ ఉంటుంది, దాంతోపాటుగా ఎనర్జీ పవర్ హౌస్ అయ్యేలాగా అవుతాం మనం అని విన్నాను నేను. అయితే చాలామంది కామెంట్స్లో అడిగినటువంటి డౌట్స్ అండి ఇవి. మెడిటేషన్ చేద్దామని కూర్చుంటాము, ఒక్క నిమిషం ఓకే, స్టార్ట్ అయిన ఒక సెకండ్ మినిట్ నుంచి డిస్ట్రాక్షన్ స్టార్ట్ అవుతాయి. జరిగిపోయిన విషయాలు కానీ, లేకపోతే ఇలా జరుగుతుందేమో అని కానీ, మనకు అసలు కళ్ళకి అంటే మన ఆలోచనలో లేని వ్యక్తులు కనపడటం కానీ ఇలా జరుగుతూ ఉంటాయండి.
ఏవేవో గుర్తొస్తాయి.
చనిపోయిన వాళ్ళు కనపడటం, ఇలా రకరకాల ఇష్యూస్ అన్నీ కనపడుతూ ఉంటాయి. అన్ని డిస్ట్రాక్షన్సే, కాన్సన్ట్రేషన్ ఉండదు. దానివల్ల 5 నిమిషాలకి 6 నిమిషాలకే డిస్టర్బ్ అయిపోతాము, మళ్ళీ కూర్చోలేము కూడా మెడిటేషన్కి. ఇలా అసలు ఎందుకు జరుగుతుంది? ఇవన్నీ పక్కన పెట్టి యూనివర్స్తో కనెక్ట్ అవ్వాలి అని అంటే ఎలా ఉండాలి, ఏం పాటించాలి?
యూనివర్సల్తో కనెక్ట్ అవ్వడం చాలా ఈజీ. జస్ట్ సూర్యోపాసన అవి ఇవి చెప్పాను ఆల్రెడీ.
అవును, చెప్పండి.
దానివల్ల యూనివర్స్కే కనెక్ట్ అవుతాం. అది కాకుండా మీరు ధ్యానంలో కూర్చున్నప్పుడు, మెడిటేషన్ అనేటువంటి చేసేటప్పుడు జనరల్గా మా దృష్టిలో you are made it a station. ఒక స్టేషన్ని మీరు స్థాపన చేస్తున్నారు. మా దృష్టిలో made it a station is a meditation. అందుకని అప్పుడు పూర్వజన్మవి రకరకాలవి ఏవేవో గుర్తులు చిన్నప్పటివి రావచ్చు. మెమరీ బ్యాగ్ బ్యాంక్ అని ఒకటి ఉంటుంది. అవి ఒక్కొక్కటి ఒక్కొక్కటి థాట్ వస్తూనే ఉంటాయి. ఎన్ని బ్యాగులు ఉంటే అన్ని బ్యాగులు. అవన్నీ అయిపోయిన తర్వాత థాట్స్ నిల్.
రిలీజ్ అవుతాం.
అప్పుడు కాన్సన్ట్రేషన్ కుదురుతుంది.
ఇలా ఎంత సమయం పట్టచ్చు అంటారు?
అది ఒక 4 రోజులు 10 రోజులు అట్లా పడుతుంది.
ఓ, కంటిన్యూగా చేస్తూ ఉంటే
ఇది కంటిన్యూగా చేసినప్పుడు ఒక రోజులో కూడా బ్యాగ్స్ అన్నీ అయిపోవచ్చు. ఒక్కొక్క థాట్ వెళ్ళిపోవడం ద్వారా నిల్ అయిపోతాయి.
వెళ్ళిపోదు.
అప్పుడు థాట్స్ ఎలా క్రియేట్ అవుతాయి అంటే పాతవే కాకుండా కొత్తవి కూడా చూసిన దాన్ని థాట్ రూపంలో మెమరీలోకి వెళ్ళిపోతాయి. ఏది చూస్తే అది మనం క్యాప్చర్ చేసేటువంటి గొప్ప కెమెరా ఈ కళ్ళు. ప్రపంచంలో దీనంత గొప్ప కళ్ళు లేవు, కెమెరాస్ లేవు.
కరెక్ట్ <laughs> కరెక్ట్ కరెక్ట్ ఇదైతే
అందుకని అది చూడంగానే ఏది చూస్తే అది మనం క్యాచ్ చేస్తాం, మెమరీలోకి వెళ్తాం. అదే గుర్తొచ్చి థాట్గా మారుతుంది. ఏది చూడకుండా చీకటినే చూస్తే చీకటే వస్తుంది.
అంతే కదా.
ఎప్పుడో చూసినవి పూర్వజన్మలో అంతకు జన్మలో అంతకు జన్మలో ఏదన్నా ఉంటే తప్ప అది రాదు. ఇవన్నీ కూడా ప్రాక్టీసెస్లో ఒక్కొక్క థాట్ ఒక్కొక్క థాట్గా వెళ్ళిపోతుంది. తర్వాత నిల్ అయిపోతాయి, జీరో అయిపోతాయి. అప్పుడు విశేషంగా సశేషంగా అన్నీ ఇదైపోయిన తర్వాత మీరు పునఃప్రారంభం చేస్తూ దివ్య జ్యోతి దర్శనం కూడా జరుగుతుంది. అప్పుడు ఆ ప్రాక్టీసెస్ చేయడం వల్ల అప్పుడు యూనివర్స్ కనెక్ట్ అవ్వడం, థాట్లెస్ స్టేట్లో ఉంటాం కాబట్టి ఆ థాట్ కానీ ఆ రూపంగానే ఆ యొక్క యూనివర్స్లో ఉండేటువంటి దివ్య శక్తే అదొక ఆధారంగా తయారైపోయి శక్తిగా, శక్తి స్వరూపంగా మీరు పొంది యూనివర్సిటీకి కనెక్ట్ అయిపోతారు.
అలాగే అలాగే కలర్స్ కనిపిస్తూ ఉంటాయండి, అవి దేనికి సంకేతం అసలు?
వెరీ ఈజీ. కలర్స్ అంటే ఇవి రెయిన్బో కలర్స్ అని విశ్వంలో కొన్ని కలర్స్ ఉంటాయి. ఇంద్రధనస్సు అంటాం మనం. సూర్యుని చూసినప్పుడు ఒక్కొక్కసారి ఇంద్రధనస్సు ఆకాశంలో కనపడుతూ ఉంటాయి.
విబ్జియార్. అవును.
అవి మనకి నేచురల్ కలర్స్లో కూడా హోలీ ఆడుకునేటప్పుడు ఆ కలర్స్ కూడా మనం తయారు చేస్తూ అది ఆడుకుంటాం, సరే ఆనందిస్తూ ఉంటాం. ఈ ఇంద్రధనస్సు కూడా, ఈ కలర్స్ కూడా, హోలీ కలర్స్ కూడా కొంచెం అవినాభావ సంబంధం ఉంది. రంగుల్లో కూడా ఒక్కొక్క గుణానికి సంబంధించిన రంగు, చీకటి బ్లూ సాటర్న్ కలర్స్, అలాగే రెడ్ కుజుడికి సంబంధం, రక్త సంబంధమైన కలర్. అంటే డిటో డిటో అని కాదు, కొంచెం పోలికలు.
అవును.
వైట్ సన్ కలర్, కొంచెం మూన్ ఒక కలర్ ఉంటుంది, మధ్యస్థంగా ఉండేటువంటి మిల్కీ వైట్.
అవును. మిల్కీ వైట్, అవును. పర్ల్ లాగా మనకి వస్తుంది.
అలా మనం పర్ల్స్ తీసుకోవచ్చు. ఏది తీసుకున్నా ఏది చేసినా colours blue, green, red, yellow, whatever కలర్స్, అవన్నీ బేసిక్గా ఇంద్రధనస్సుకి వచ్చినప్పుడు పట్టిన కలర్స్ని ప్రాక్టికల్గా నేచురల్లో కూడా కలర్స్ని మనం దర్శిస్తాం.
కనిపిస్తాయి కలర్స్. అవును. అలా కలర్స్ రావడం మంచిదేనా అండి?
రావడం అంటే అవి యూనివర్స్లో ఉన్నవే వస్తున్నాయి.
యా, ఓకే,
అది వచ్చి వెళ్ళిపోయి అందులో డివైన్ లైట్, దివ్యశక్తి, తెలుపుదనం వస్తుంది, దివ్య తేజస్సు వస్తుంది.
కనపడుతుంది.
ఆ దివ్య తేజస్సే మీరు, మీదే ఆ రూపం. ఆత్మ కూడా ప్రకాశ రూపమే, దేవుడు ప్రకాశ రూపమే, తేజో రూపమే, శక్తి రూపమే.
సో అవన్నీ మనం ఎక్స్పీరియన్స్ చేయొచ్చు.
చేయొచ్చు, ఏం లేదు.
So it take some time.
కొంచెం ఒకసారి బేస్ మీకు అర్థమైనప్పుడు, అది మీరు స్వీకరించినప్పుడు, మీరు అవతరించడం జరిగినప్పుడు వెళ్ళిపోతాయి, 100% వెళ్ళిపోతాయి.
థాట్స్ అన్నీ వెళ్ళిపోవాలి, కలర్స్ వచ్చిపోతాయి. అప్పుడు
ఇప్పుడు మనం ఏదైనా ఊరు వెళ్తే ఒక 1000 కిలోమీటర్లు అంటే ఒక్కొక్కటి ఒక్కొక్కటి 100 కిలోమీటర్లు, 200 కిలోమీటర్లు మెల్లిమెల్లిగా వెళ్తూ 1000 కిలోమీటర్లు వెళ్ళిపోతాం.
వెళ్ళిపోతూ దాటుకుంటూ వెళతాం. అవునండి, అవును, కరెక్ట్.
అంటే మన గమ్యాన్ని చేరుకుంటాం. ఇది ఎంత సహజమో ఈ యొక్క థాట్స్ కూడా ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా వెళ్ళిపోతే థాట్స్ బ్రేక్ అయిపోతాయి, ఇంకొండవు. ఏది చూస్తే ఆ థాటే మీకు వస్తుంది. అందుకోసమే మనం అంటారు, మీరు ఏది చూస్తారో అదే వస్తుంది. కాబట్టి దివ్య మంగళ స్వరూపమైన ఆ భగవంతుణ్ణి, దివ్యత్వాన్ని మీరు చూస్తూ దాన్ని ప్రేయర్ చేస్తే అదే మీకు కలుగుతుంది.
అవును.
ఆ దివ్యత్వమే మీకు వస్తుంది, దివ్యానుభూతి కలుగుతుంది. మీరే దివ్య తేజస్వరూపులు అయిపోతారు. ప్రాక్టీస్లో అలవాటు ఏముంది, చేసుకోవచ్చు.
ఇదొకటి అలవాటు చేసుకోవాలి డెఫినెట్గా.
ఇప్పుడు మనకు
రోజు ఒకే టైంకి మెడిటేషన్ చేయాలా అండి? రోజు ఒకే.
మీరు అలవాటు అయ్యేంత వరకు చేస్తూ ఇంటర్వెల్స్ ఇస్తూ ఎక్కువ సార్లు చేస్తూ ఉంటే ఎక్కువ సార్లు మెర్జ్ అవుతారు.
హ్మ్.
అలవాటు అయిపోతుంది. ఒకసారి చేస్తే ఏది అలవాటు కాదు. చదువు కూడా ఒకసారి చేస్తే ఒకసారి, కొంతమంది ఉంటారు ఏకసంతాగ్రహి, వాళ్ళు పూర్వజన్మ సుకృతం.
కరెక్ట్. నిజం, అదైతే
కొంతమందికి మీరు ఏ ప్రాక్టీస్ చేయకుండా కూడా మీకు దివ్యత్వం వస్తుంది.
వస్తుంది.
పూర్వజన్మలో గురువులు కూడా ఉంటారు. ఇప్పుడు గురువులు లేకపోయినా కూడా రావచ్చు. అది రిపీట్ అవుతుంది, కంటిన్యూ అవుతూ ఉంటుంది. అంటే ఒకప్పుడు చేసిందే ఇప్పుడు మళ్ళీ మీకు వస్తూ ఉంటుంది.
అలా ప్రాక్టీస్ ఈ జన్మలో కూడా.
ఇప్పుడు సొంతంగా అప్పుడు లేదనుకో, ఇప్పుడు కూడా చేయొచ్చు, ఆపాదించవచ్చు, పొందొచ్చు, సమస్య లేనే లేదు. ప్రతిదీ సాధించవచ్చు సాధనతో. సాధ్యము సమకూరు ధరణుల. ఈ ప్రపంచంలో ఏదైనా పొందొచ్చు, మీరు చేయడమే ముఖ్యం.
చాలా చక్కగా చెప్పారు గురుగారు, thank you.
ప్రతి మనిషి కూడా మీరు ప్రాక్టీస్ చేయొచ్చు,
తప్పకుండా. సో చాలామంది
మీరు పొందొచ్చు, మీరు శక్తి స్వరూపులు అవ్వచ్చు, భగవత్ స్వరూపులు కూడా అవ్వచ్చు.
సో ఒక ఓపిక అనేది ఉండాలి. సో ఎవరైతే చేస్తారో
ఓపిక అంటే interest will show you path. ఓపిక, ఇంట్రెస్ట్ లేకపోతే ఓపిక రాదు.
<laughs> కరెక్ట్ కదా, అవును, ఇంట్రెస్ట్ ఉండాలి, ఓపిక వస్తుంది.
అది కావాలన్నప్పుడు ఒక కోరిక, అది కావాలంటే ఎంత కష్టపడ్డా మనం కష్టపడతాం అది రావాలని, పొందడం కోసం.
నిజం.
అది ఎంత సహజమో ఇది కూడా అంతే.
అంతే కదా,
రూపాయి ఖర్చు లేకుండా మీరు పొందడం ఎంత ఈజీ అమ్మా. ఇంట్రెస్ట్ ఒకటేగా పెట్టుబడి పెట్టండి, మీ మనసు పెట్టండి, అయిపోయింది.
కరెక్ట్ అండి. <laughs>
మనసు పెడితే వంట అయినా మంచిగా అవుతుంది. వంట కూడా ఇష్టం వచ్చిన అది ఇది పాడేస్తే అదేదో అయిపోయి ఎవడు తినలేడు.
అన్నీ అన్నీ కరెక్ట్.
ఇది కూడా అంతే, మనసు పెడితే తప్పకుండా మీకు సాధ్యము.
అవును, నెరవేరుతాయి, కుదురుతాయి అనేది. రైట్, చాలా చక్కగా చెప్పారు గురుగారు.
అది తప్పకుండా మీరు సాధించండి, పొందండి, అనుభవించండి. ఆత్మానుభూతి, ఆత్మానందం పరమ సుఖదం.
<laughs> కరెక్ట్.
అంతకంటే ఆత్మో ఇంకోటి ఆనందో బ్రహ్మ, ఆ స్థితి వచ్చేస్తుంది.
ఆనందపురం.
ఏమా ప్రాక్టీస్ చేయండి అమ్మా.
మీ ఆశీర్వాదాలు, సంతోషం అండి.
అమ్మ శుభం తల్లి.
నమస్తే. Thank you గురుగారు.